నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నెల్లి కరుణ మృతిపై పోలీసు శాఖ అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేయాలి. మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలులోని తొమ్మిదవ సచివాలయంలో ఇంజనీరింగ్ సెక్రటరీగా పనిచేస్తున్న కోరుమామిడికి చెందిన నెల్లి కరుణ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. కరుణ మృతదేహాన్ని ఆమె తల్లిదండ్రులు నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటన తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ హుటాహుటిన నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించి బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ పట్నంలోని తొమ్మిదవ సచివాలయంలో ఇంజనీరింగ్ సెక్రటరీగా పనిచేస్తున్న నెల్లి కరుణ చిన్న వయసులోనే మృతి చెందటం బాధాకరమైన విషయమని అన్నారు. ఈ సందర్భంగా ఆమెకు, ఆమె కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. నెల్లి కరుణ మృతిపై అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేయాలని పోలీసు శాఖను ఆదేశించారు. కుటుంబ సభ్యులను పరామర్శించిన వారిలో మంత్రి కందుల దుర్గేష్తో పాటు Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, commissioner Thota Krishnaveni, C P M నాయకులు జువ్వల రాంబాబు మరియు నిడదవోలు మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
బాగా చేస్తారు సార్ పని ఇక్కడ. సైలెంట్గా ఉంటారు, వాళ్ళు బాగా బాగా పని చేస్తారు.
పాప మామూలు ఐదున్నరకు వచ్చేసిందంటండి ఇంటికి. అంటే చెప్పుకుంటే నేను ఊర్లో చెప్పుకుంటే గాంధీమూడిలో చెప్పుకుంటారు అమ్మగారు వాళ్ళు మన బొమ్మూరు దగ్గర అమ్మ జయదేవ్ గారు మీరంతా కూడా చెప్పుకుంటూ వచ్చారు. వచ్చి నేను పాపం ఫోటోలు పెన్ను.
చూస్తున్నాం చూసుకున్నారు అక్కడ.
తొమ్మిదో వార్డు సచివాలయ ఉద్యోగి ఎమ్యూనిటీ అసిస్టెంట్ నెల్లి కరుణ ఆమె రాత్రి అనుమానాస్పద స్థితిలో మరణించడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల యువతి మరణించడం, అది పురపాలక సంఘంలో మంచి పనితీరును కనపరుస్తూ అందరి మన్ననలను పొందినటువంటి అమ్మాయి ఇంత హఠాత్తుగా చనిపోవడం అనేది రకరకాల అనుమానాలకు తావిస్తుంది. ఈ విషయంలో ఆమెకి ఆమె కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తూ, దాంతోపాటు దీంట్లో నిజాలు నిగ్గు తీయాల్సిందిగా పోలీసులను కూడా ఆదేశిస్తున్నాం. పూర్తి స్థాయిలో విచారణ జరిపి పోస్ట్ మార్టం అయిన తర్వాత ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరుగుంటే దాన్ని వెలికి తీసి ఆ అమ్మాయికి అమ్మాయి కుటుంబానికి న్యాయం చేసే విధంగా పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేయాలనేటువంటి మాటను తెలియజేస్తా ఉన్నాను. ఏదైనప్పటికీ కూడా నిండు జీవితం ఇలాగా అర్ధంతరంగా ముగిసిపోవటం, ఇరవై సంవత్సరాల వయసులో మరింత భవిష్యత్తుని చూస్తున్నటువంటి వయసులో ఆమె ఇలా మరణించడం అనేది బాధాకరం. దాంతోపాటు ఇవాళ పురపాలక సంఘంలో ఉన్నటువంటి కమిషనర్ గారి దగ్గర నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు అందరూ కూడా చెప్తున్న మాట, చాలా అద్భుతంగా పనిచేసే అమ్మాయి, మంచి చురుకైన అమ్మాయి, అమ్మాయి లాగా హఠాత్తుగా చనిపోవడం అనేది చాలా అనుమానాస్పదంగానే ఉందనేటువంటి మాట చెప్తున్నారు. ఈ విషయంలో అందరం కలిసి, ఇక్కడ పార్టీలు రాజకీయాలు కాదు, ఇక్కడ రాంబాబు గారు కూడా ఉన్నారు, అందరం కలిసి మేము దీన్ని పూర్తి స్థాయిలో నిజాల్ని నిగ్గుతీసి ఆ అమ్మాయికి మృతికి ఏ రకమైన కారణాలు ప్రేరేపించినాయి అనేటువంటి దాన్ని తేల్చాల్సిందిగా పోలీసులను ఆదేశిస్తూ.